హల్లెలూయా. పరలోకము నుండి ఒక నూనె ధార పరలోకము నుండి ప్రవహిస్తుంది. అది నేరుగా వట్టి కుండలోకి రాలేదు, వట్టి కుండల్లోకి రాలేదు, అభిషేకం ఉన్న కుండలోనికి వచ్చింది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచండి. వట్టి కుండలోకి రాలేదు, ప్రార్థన చేసే కుండలోకి వచ్చింది. వట్టి కుండలోకి రాలేదు, విశ్వాసం ఉన్న కుండలోకి వచ్చింది. వట్టి కుండలోనికి రాలేదు, సమర్పణ ఉన్న కుండలోనికి వచ్చింది. ఇప్పుడు ఆ ఇంటి యజమానురాలు ఏం చేస్తుందంటే, దారంతా ఈ అభిషేకపు కుండలోనికి వస్తుంటే ఈ కుండలోనికి తీసి వట్టి కుండలోకి పోస్తుంది, మళ్ళీ నింపుతుంది, మళ్ళీ వట్టి కుండలో పోసింది, మళ్ళీ ఈ కుండలో నింపింది, మళ్ళీ వట్టి కుండలో పోసింది, మళ్ళీ ఈ కుండలో నింపింది, మళ్ళీ వట్టి కుండలో పోసింది. అంటే నేను చెప్తున్నాను, నీ ఇంటికి నీ ఒక ప్రార్థన కుండగా మారుదువు గాక, నీ ఇంటికి నీ ఒక అభిషేకపు కుండగా మారుదువు గాక, నీవు నీ ఇంటికి ఒక ఆశీర్వాదపు కుటుంబ కుండగా మారుదువు గాక. నీలోనికి వచ్చిన ఆ నూనె, నీలోకి వచ్చిన విశ్వాసం, నీలోకి వచ్చిన ప్రార్థన నీ ఇంటి వారందరికీ, నీ దూరస్తులకు, నీ స్నేహితులకు, నీ ఉన్న గ్రామానికి, నీ ఉన్న రాష్ట్రానికి దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నింపేదానివై నువ్వు ఉండాలి.